అని అన్నట్టే ఉంటాం, కానీ కొనిస్తాం. ఎందుకంటే మన మాట మనకే చెప్తే ఏం జరిగింది అక్కడ? కార్యం జరిగిందని చెప్పండి అందరూ. ఈ మాటలు ఆయన మాటలు, ఈ మాటలను ధ్యానిస్తూ, ఈ మాటలను పట్టుకొని, ఈ మాటలు ఆయనకే చెప్పామో, ఈ మాటలలో ఉన్న కార్యాలన్నీ మన జీవితంలో జరుగుతాయి. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, ఆమేన్. మీకు అందరికీ ముఖ్యమైన విజ్ఞప్తి, ప్రభువా ఆ యూట్యూబ్లో ఆ దైవ సేవకుడు ఇట్లా చెప్పినాడయ్యా, నాయనా ఆ రీల్స్లో ఈ దైవ సేవకుడు ఇట్లా చెప్పాడయ్యా, నాయనా ఆ యొక్క ఛానల్లో ఈ దైవ సేవకుడు ఈ దైవ సేవకులు ఇట్లా చెప్పారు నాయనా అని ఎత్తొద్దు. నాయనా నీ వాక్యంలో ఇది చెప్తా ఉంది, నాయనా నీ వాక్యం ఇది మాట్లాడుతూ ఉంది, నాయనా నువ్వు చెప్పిన మాట ఇది, ఈ మాట డైరెక్ట్గా చెప్పు, మళ్ళా మధ్యవర్తులు ఎవరొద్దు నీకు. హల్లెలూయా. నేను అంటాను, యూట్యూబ్లకు, రీళ్ళకు, టీవీ ఛానళ్ళకు నువ్వు గడిపే సమయం అంతా ఈ బైబిల్ పట్టుకొని నువ్వు గడపడం ప్రారంభిస్తే దేవునికి స్తోత్రం, ఆయన సన్నిధి కమ్ముకొని ఉంటుంది. ఆయన సన్నిధి నీ మీద ఎప్పటికీ ఉంటుంది. ఆయన వెలుగు నీ మీద ఎప్పుడు ఉంటుంది. ఎందుకంటే వాక్యం వెల్లడవుతున్న కొలది వెలుగు మన మీద. అది చేయడం ఈరోజు బిలీవర్స్కి, విశ్వాసులకు సోమర్తనం అయిపోయింది. ఆమె నా చూసి చూసి ఆయన ఇట్లా అన్నాడు, ఈయన ఇట్లా చెప్పినాడు, ఈ పాస్టర్ అయింది ఇట్లా చెప్తున్నాడు, తికమక పట్టిస్తున్నాడు సైతానగాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ యూట్యూబ్లలో, రీళ్ళల్లో, లేక ఛానల్లో ఈయన దావీదు, ఆమేన్, దేవునికి ఇష్టానుసారుడు. కారణం ఏంటంటే ఆయన సన్నిధిని కోరుకున్నాడు. ఆయన మందిరములో ఆయన చెప్పిన మాటలనే ధ్యానించాలని, ఆయన పలికిన మాటలనే ధ్యానించాలని, ఆ మాటలే ఆయనకు చెప్పుకోవాలని, ఆయన మాటలే ఆయనకు చెప్పుకుంటూ ఆ జీవితం అట్లా సాగిపోవాలని పైనున్న వాటిని వెతుకుతున్నాడు ఆయన.
ఆమేన్. ఒరేయ్, ఒక మంచి కత్తి తీసుకురాని రా, ఇట్లా కోస్తే 10 మంది టట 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 రాలాల, అటువంటి కత్తి తీసుకురాని రా అని చెప్పలే. హల్లెలూయా. అతడు దేనికోసం ఎదురు చూస్తున్నాడంటే, వెతుకుతున్నాడంటే, రెండంచులు కలిగిన ఖడ్గమైన దేవుని వాక్యం. ఏ వాక్యమైతే బ్రతికిస్తుందో, ఏ వాక్యమైతే నెమ్మదినిస్తుందో, ఏ వాక్యమైతే జీవాన్ని ఇస్తుందో, ఏ వాక్యాన్నైతే సమృద్ధినిస్తుందో, ఏ వాక్యం అయితే ఆయన చిత్తాన్ని బయలుపరుస్తుందో దాని వైపు పెట్టాడు, దాన్ని వెతుకుతున్నాడు. ఆమేన్. హల్లెలూయా. సెక్షన్లు వెతుకుతుంటారు కొంతమంది. సెక్షన్లొద్దు, వాక్యం వెతకండి. ఇక్కడ కొంచెం, అక్కడ కొంచెం, అక్కడ కొంచెం పెట్టాడంట వాక్యం. అదంతా వెతుకుతూ ఉండండి, పేజీలు తిప్పుతూ ఉండండి దేవుని వాక్యాన్ని. నీ సెల్లో కూడా ఎప్పుడు వాక్యం పెట్టుకొని వింటా ఉండు. ఆమేన్. హల్లెలూయా. మెమరీ చేస్తూ ఉండు. ఆమేన్. దివారాత్రం ధ్యానిస్తూ ఉండు. అది ఒక వరాన్ని కోరుకుంటున్నాడంట దావీదు. Praise the lord. దాని అద్భుతం ఏంటో తెలుసా? దావీదు కంటే శ్రేష్టమైన ఈవిని ఆశీర్వాదం దేవుడు మనకిచ్చాడు. ఎట్లా అంటే హృదయం అనే పలక మీద దేవుడు తన వాక్యాన్ని రాసి పెట్టాడు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మను మనకు పంపించి ఆయనను మనలో ఉంచి ఆయన జ్ఞాపకము చేసే దేవుడు మనలో ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కట్టి పైనున్న వాటిని వెతకుడి. దేవునికి స్తోత్రం. మూడవదిగా చూద్దాం, దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 9వ మాట. Thank you Holy Spirit God. Daniel 6th chapter 9th verse follows.
కాగా రాజగు దర్యావేషు
రాజగు దర్యావేషు శాసనము రాయించి సంతకము చేసెను.
శాసనము వ్రాయించి సంతకము చేసెను. ఇట్టి శాసనము సంతకం చేయబడెనని
ఇట్టి శాసనము సంతకము చెయ్యబడెనని దానియేలు తెలుసు కొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాళ్ళు వని
దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పైగది
తన ఇంటి పైగటి కిటికీలు
కిటికీలు యెరూషలేము తట్టునకు
యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా
తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు
తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు స్తుతించుచు.
ఆయనను స్తుతించుచు వచ్చెను.
ఇంకొకసారి చెప్పండి, ఈరోజు ఎంతమంది స్తుతించుకుంటే దేవుని మందిరానికి వచ్చారు?
నిజంగానా? కొనుక్కుంటే సనుక్కుంటూ వచ్చారా? బట్టలు ఇస్త్రీ లేవు, చీర సరిగ్గా లేదు, పోవడానికి ఆటో ఛార్జ్ లేదు, అది లేదు, ఇది లేదని వచ్చారా? లేకపోతే స్తుతించి వస్తారా? హల్లెలూయా, హల్లెలూయా. పండగ పోయినట్టు రావాలా దేవునింటికి. ఆమేన్. ఆచారపరమైన వాళ్ళు సంవత్సరానికి ఒకసారి కొత్త బట్టలు వేస్తే మనం ఉన్న బట్టలు మంచిగా వేసుకొని రిమ్ జిమ్ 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 gym అని రావాలా. దేవునికి స్తోత్రం. ఎందుకంటే రక్షణ వస్త్రం ఉంది కాబట్టి, ఈ రక్షణ వస్త్రం మన మీద ఉంది కాబట్టి నువ్వు ఏది వేసినా అందంగానే ఉంటావు. హల్లెలూయా. దానికి మళ్ళీ అప్పులు చేసి సపరేట్గా కొనుక్కోవాల్సిన అవసరం లేదు. సంవత్సరం అంతా ఈఎంఐ కట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏమైనా ఈ పండక్కి ఖర్చులు ఏమవుతాయో ఏమో, ఇప్పుడు ప్రారంభమైన మళ్ళా వచ్చే డిసెంబర్ వరకు కట్టుకుంటూ ఉండాలంట చీర కోసం. ఆమేన్. ఆ జీవితం వద్దు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో స్తుతించుచూ వచ్చాడంట. ఎవరు? దానియేలు. ఒక శాసనం బయలుదేరింది. దానియేలు జీవితంలో ఎక్కడైనా వంకరతనం, ఎక్కడైనా లోపం, ఎక్కడైనా బలహీనత, ఎక్కడైనా, ఎందుకంటే ఆయన అధికారి కాబట్టి, మంచి స్థితిలో ఉన్నవాడు కాబట్టి, దేవునికి స్తోత్రం, ఆ దేశానికే ప్రధాని కాబట్టి, హల్లెలూయా, అంటే రాజు కంటే తర్వాత ఉన్నోడు కాబట్టి ఏదో ఒకటి చేసి, ఎందుకంటే వీళ్ళు చెరపట్టబడిన వచ్చిన జనాంగం, వీళ్ళు పుట్టి పెరిగింది కాదా బబులోను ప్రాంతం. ఆమేన్, హల్లెలూయా. వీరు పుట్టి పెరిగిన దేశం కాదు, వీరు పుట్టి పెరిగిన ప్రాంతం కాదు, వీరు చెరసాల పట్టబడి తీసుకొని వచ్చారు, బానిసలుగా తీసుకొని వచ్చి పడేశారు ఇక్కడ యవన బిడ్డల్ని, షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు అనేవారిని. అయితే ఇటువంటి వారు ఏమవుతున్నారు తెలుసా? అంచెలంచెలు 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 ఏమవుతున్నారు? హెచ్చింపబడుతూ వచ్చారు, ఘనపరచబడుతూ వచ్చారు. ప్రతి ఛాలెంజ్ తర్వాత ఒక ప్రమోషన్ వాళ్ళకు ఉంటుంది, ప్రతి సవాలు వెనుక ఒక అద్భుతమైన ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి షడ్రకు, మేషాకు, దానియేలు, అలాగే అబేద్నెగో, మీ అందరి యొక్క సీక్రెట్ ఏంటబ్బా? ఒక అన్య దేశంలో మీరు పరవాసులుగా ఉన్నారు, ఒక అన్య దేశంలో బానిసలుగా ఉన్నారు, మీకు స్వాతంత్రం లేదు, మీకు ఏ హక్కులు లేవు, మీరు ఏమి చేయలేని అటువంటి పరిస్థితి. కానీ ఇంతగా మీరు హెచ్చింపబడుతున్నారు, ఇంతగా మీరు దీవించబడుతున్నారు, ఇంతగా మీరు ఆశీర్వదించబడుతున్నారు. సీక్రెట్ ఏంటి అని వాళ్ళ గురించి మనం ధ్యానిస్తే ఒకే ఒక సీక్రెట్, వారు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవారు. ప్రార్థన చేసేవాడికి ఎదురేముండదు. ఇక ప్రార్థన చేసేవాడు ఎక్కడ నిలబడినా మూయబడిన తలుపులు ఆటోమేటిక్గా తెరవబడతాయి. ప్రార్థనా పరునికి నెత్తి మీద ఎప్పుడు ఆశీర్వాదాలు ఉంటాయి. ప్రార్థనా పరుడు ఎప్పుడు ఉన్నతమైన స్థితిలోనే ఉంటాడు, తక్కువ స్థితిలో ఎప్పుడు ఉండడు. ఆ ప్రార్థనే మన జీవితంలో ఆ ప్రభావాన్ని కలగజేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కొంతమంది ఇళ్ళల్లో పని చేసే వాళ్ళు ఉన్నారు, నాకు తెలుసు. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఇళ్లల్లో పని చేసేవారు వచ్చి చెప్పిన సాక్ష్యం ఏంటో తెలుసా? అన్నా మేము 4 ఇళ్లలో పనిచేస్తామన్నా, ఆదివారం వచ్చిందంటే మామూలుగా ఉండదు, ఎందుకంటే 10 గంటలకు మేము ఆరాధనకి ఉండాలి కాబట్టి 9:45 కంత మందిరంలో ఉండాలని పెందల కడనే లేచి ఆ రోజు 4 గంటలకి లేచి త్వర త్వరగా త్వర త్వరగా ఆ ఇళ్ళకు వెళ్ళి పనులన్నీ చేసేసుకుంటామన్నా. అయితే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ సాక్ష్యం ఏంటంటే వీళ్ళు ప్రార్థన పోయే వాళ్ళు కాబట్టి ఈ ఆదివారం వీళ్ళకి ఎక్కువ పని పెట్టొద్దని వాళ్ళే చెప్తారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాన్ని అంటారు మనుషుల దయ. దేవుని నామానికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. ఎందుకంటే వీరు ప్రార్థన మీద ప్రేమ ఉంది, ఎందుకంటే ప్రార్థన మీద మక్కువ ఉంది, ఎందుకంటే ప్రార్థన ఒక శ్వాసగా ధ్యాసగా వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి వారితో దేవుడు కూడా కలిసిపోతాడనమాట. దేవునికి స్తోత్రం. అప్పుడు దేవుని దయ ఉంటుంది, మనుషుల దయ ఉంటుంది. ఎవరు ఫారోలాగా నిన్ను బిగించుకొని పట్టరు, ఎవరు ఫారోలాగా నిన్ను అధిగమించి పట్టరు, ఎవరు కూడా నిన్ను ఒత్తే స్థితిలో పెట్టరు. కానీ ఏం చేస్తాడు తెలుసా? క్రీస్తు యేసు నందు ఉన్న వారికి స్వాతంత్రం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. క్రీస్తు మనను స్వతంత్రులుగా చేశాడు. హల్లెలూయా అని అన్ని ఇండ్లు తిరిగి కరెక్ట్గా 10 అంటే 9:40కి అంత వచ్చేస్తామన్నా. Praise the lord. వాళ్ళు చెప్పిన సాక్ష్యం ఏంటో తెలుసా? అన్నా మా ఓనరమ్మ ఈరోజు నాతో ఏమన్నా తెలుసా? శాంతి, నువ్వు నిజంగా ఎంత శాంతిగా ఉంటావమ్మా నువ్వు, నీకు వచ్చేది 1000 రూపాయల జీతం, మేము 1,00,000 రూపాయల జీతాలు తీసుకుంటున్నాం, కానీ మా ముఖంలో ఎప్పుడు నవ్వు ఉండదు, ఎప్పుడు చిరాకు ముఖమే. ఆయన చేసే పనులకు నాకు చిరాకు, నేను చేసే పనులకు ఆయనకు చిరాకు, ఇద్దరం కలిసి పిల్లలు చేసే పనులకు ఇంకా చిరాకు, వాళ్ళిద్దరు పిల్లలు తల్లిదండ్రులను బట్టి చిరాకు, అంత చిరాకే. కానీ నువ్వు ఎప్పుడు చూసినా ముత్యంలాగా మెరుస్తూ ఉంటావు, ఏదమ్మా ఇంత సంతోషంగా ఉంటావు? ఏమేన్, నేను ఆయా కాస్మెటిక్స్ పెట్టుకున్నామా. ఆయన చెప్పేది ఏంటో తెలుసా? అమ్మా పొద్దున్నే లేస్తేనే నేను పొరక పట్టుకోబోయే ముందు ఆ పొరకను పట్టుకుండే బలాన్నిచ్చిన దేవునికి నేను వందనాలు చెప్తాను. ఆ ప్రార్థన ప్రభుకు చేస్తాను. ప్రభుకి ఇచ్చిన దినాన్ని బట్టి, ఆ రోజును బట్టి, ఆ సమయాన్ని బట్టి ప్రభును నేను, అంతేకాదు మీ అందరి కోసం ప్రార్థన చేసేస్తానమ్మా అని చెప్పినప్పుడు దేవునికి స్తోత్రం. అది వాళ్ళు గ్రహించి కొంతమంది ఓనర్స్ కూడా వచ్చారు మందిరానికి. బా ఏంది ఇంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ అని వాళ్ళ సాక్ష్యాలు. హల్లెలూయా. అన్యులకు ప్రశాంతత అర్థమైంది, కానీ భక్తులకు అర్థం కావడం లే. అదే లోకమే బాగుంది వాళ్ళకు, వాళ్ళు ఎతికేది అంతా అక్కడే, ఏమో దొరుకుతుందని, ఏమీ దొరకదు. హల్లెలూయా. సో దానియేలు ఏం చేశాడంట?
Praise the lord. ఒక్క శాసనం బయలుదేరింది. ఎందుకంటే ప్రార్థనా పరులకే కష్టాలు ఎక్కువ ఉంటాయి, ప్రార్థన చేసిన వాళ్ళకే బాధలు ఎక్కువ ఉంటాయి, ప్రార్థన చేసే వాళ్ళకే ఛాలెంజెస్ ఎక్కువ ఉంటాయి. కానీ ఇంకొక మాట చెప్తున్నాను, ప్రార్థన చేసే వాళ్ళకే ఎక్కడ లేని విజయాలు ఉంటాయి. దేవుని బిడ్డలారా, వాళ్ళను విజయ ఉత్సవంలతో ఊరేగిస్తుంటాడు ప్రభు. ఏ విషయములో నిన్ను సిగ్గుపరచనీయడు ఆయన. హల్లెలూయా, ఆమేన్. నీకు సవాళ్ళు ఎదురైనాయా, సమస్యలు ఎదురైనాయా, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నావా? గదిలోనికి వెళ్ళు, దానియేలు చేసినట్టే. ఆమేన్. నువ్వు కూడా రెండు చేతులు ఎత్తు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటి ప్రేమ చల్లారిపోయిందేమో, ఫస్ట్ లవ్ తగ్గిపోయిందేమో, ముందు మంట ఆరిపోయిన స్థితిలో ఉందేమో. ఈరోజు మళ్ళొక్కసారి రగిలించుకోమంటున్నాడు. ఆమేన్. ఈ బొగ్గు మీద ఏం పడుతుంది అంతా కూడా ధూళి దుమ్ము పడినప్పుడు మంట కనబడదు. కానీ ఎప్పుడైతే ఒక అట్టనో ఏదైనా తీసుకొని దాన్ని ఏం చేస్తావు, అట్లా ఊపడం ప్రారంభించావు అనుకో, అది ఆ ధూళి దుమ్ము ఎప్పుడైతే ఎగిరిపోతుందో, దేవునికి స్తోత్రం, మంట మండడం ప్రారంభమవుతుంది. ఈరోజు నీ ఆత్మకు కావాల్సింది అదే. హల్లెలూయా. దుమ్ము దులుపుకోవాలా. ఎవరిదో దుమ్ము దులుపడం కాదు, నీది దులుపుకో. మధ్య రోడ్లో దొరికినాడు దుమ్ము దులిపొచ్చినా ఏం దొరకదు నీకు. నీకు దుమ్ము ఎక్కువ ఉంటుంది. నీ దుమ్మును దులుపుకున్నావు అనుకో, నీవు మండుతావు. మండడమే కాదు, అనేకులను మండించేవాడిగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. హల్లెలూయా. ఇట్టి శాసనం బయలుదేరింది. ప్రార్థనా విషయంలో సాతానుగడు ఏం చేశాడు? ప్లాన్స్ వేసి దానియేలుని ఆపేయాలని చూశాడు. మన జీవితాలు కూడా అంతే. నువ్వు పాటలు పాడేటప్పుడు ఏమన్నాడు వాడు? నువ్వు సాక్ష్యం చెప్పేటప్పుడు ఏమన్నాడు వాడు? ఇట్లా వాక్యం చెప్పేటప్పుడు కూడా ఏమన్నాడు వాడు? నువ్వు కానుకేసేటప్పుడు కూడా ఏమన్నాడు? చర్చ్ అంతా ఊడుస్తున్నా, తుడుస్తున్నా, పరిచర్య చేస్తున్నా, వాల్ పోస్టులు పెడుతున్నా, మైకులు పెడుతున్నా, సౌండ్ పెడుతున్నా, ఏమన్నాడు వాడు? కానీ వాడు ఎప్పుడు రియాక్ట్ అవుతాడంటే, నువ్వు మోకాళ్ళ మీదకి వచ్చి చేతులు ఎత్తుతావు చూడు, అప్పుడు వానికి ఈ నీ ప్రార్థనా జీవితాన్ని, ఈమె ప్రార్థనా జీవితాన్ని ఎట్లన్నా అయినా కానీ నేను ఏం చేయాలా? ఆపేయాలా. ఎందుకంటే ప్రార్థన అంటే దేవునితో సహవాసం చేయడం కదా, ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం కదా. దేవుడితో మాట్లాడుతుంటే, దేవుడు ఇంతో మాట్లాడుతుంటే ఆయన పప్పులు ఉడుకోవు. సో వాడు ఏం చేస్తాడు? అడ్డుబండలు వేయాలని చూస్తాడు. దానియేలు క్రమక్రమంగా ఆయన 5 మంది రాజుల కింద పనిచేశాడు. ఐదుగురు కూడా ఈయనను హెచ్చించడమే, నన్ను ఘనపరచడమే చేశారు. సో ప్రతిసారి ఘనత వస్తుంది. ఈసారి మాత్రం ఈయన ప్రాణమే లేపేద్దాం మనం. ఈడు బ్రతికున్నంత కాలము ఆ కుడిచి మనకు దొరకదు.
బ్రతుకున్నంత కాలము రాజు పక్కన మనకు స్థానం దొరకదు. కాబట్టి ఏదైనా చేసి ఏదో ఒక రీతిగా ఆ ప్రార్థనను ఆపేసి ఈయన లేకుండా చేద్దామని దుష్టుడు కంకణం కట్టుకున్నాడు. ఒక నెల రోజులు ఎవరు ఏ దేవుణ్ణి పూజించొద్దంట, ఏ దేవుని ప్రార్థించొద్దంట, ఏ దేవుని స్తుతించొద్దంట, ఏ దేవుని సాష్టాంగపడి నమస్కారం చెయ్యొద్దట. ఈ శాసనం బయలుదేరింది. ఆమేన్. అది దానియేలుకు తెలుసా తెలియదా? రాజుగారు పక్కన ప్రైమ్ మినిస్టర్ ఆయనకే తెలుసుంటుంది. నేను అనుకుంటే ఆయనే సీలేసి సంతకం పెట్టినాడేమో. ఎందుకంటే రాజుగారు సీలేసినాడంటే ఈయన కూడా పెట్టాలి మరి, తోటిగా మంత్రిగా, ప్రధానమంత్రిగా. ఈయన కింద ఎంతోమంది మంత్రులు ఉన్నారు, అందరూ పెట్టారు, ఈయన పెట్టాడు. కానీ ఏం చేశాడు తెలుసా ఆయన? ఆమేన్. అలవాటు ప్రకారం తన ఇంట్లోకి వెళ్ళేసి మోకాళ్ళు వంగేసి యెరూషలేం వైపు కిటికీలు తెరిచేసి ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడట, దేవుని స్తుతిస్తున్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన స్తుతి రెండు చేస్తున్నాడు ఒకటేసారి. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ప్రార్థన స్తుతి రెండు కలిసినాయంటే ఏమవుతుంది తెలుసా? మామూలుగా ఉండదు అది. హల్లెలూయా. ప్రార్థన నీ పరిస్థితిని మారుస్తే, స్తుతి నీ స్థితిని మార్చి, స్తుతి భూకంపములను కలగజేసే కార్యాలు చేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. దానియేలు దర్శనం అంతా యెరూషలేము. దేవునికి స్తోత్రం. ఆ యెరూషలేం వైపు చూస్తూ ఆ యెరూషలేం కోసం ఎందుకు ప్రార్థన చేస్తున్నాడంటే, యెరూషలేమును ప్రేమించు వారిని దేవుడు ఏం చేస్తానన్నాడు? వర్ధిలింపజేస్తానన్నాడు. ఈయన వర్ధిల్లడానికి ఆ యెరూషలేం ప్రార్థననే ముఖ్యం. ఆమేన్. అంతేకాదు, ఆ యెరూషలేమునకు భూమి ఆకాశమును కలగజేసిన సృష్టికర్త అయిన దేవుడు మానవుడిగా ప్రాంతంలో జన్మించబోతున్నాడు. ఆ ప్రదేశంలోనికి దిగి రాబోతున్నాడు. ఆయన కార్యములు జరగబోతున్నాయి. ఆయన రాజ్యాన్ని భూమి మీద స్థాపించబోయే దినాలు సమీపించబోతున్నాయని దానియేలు అది ఎరిగి ప్రార్థన చేస్తూ దేవుని స్తుతిస్తున్నాడు. దేవుని బిడ్డ, హల్లెలూయా. దానియేలుకు ఒక దర్శనం ఉంది. Daniel had a vision. ఒక దర్శనం ఉంది. ఈ ప్రార్థన చేసేవాడికి దర్శనం ఉంటుంది. ప్రార్థన జీవితాలు లేనివాడికి దర్శనం ఉండదు. తిన్నామా, ఉన్నామా, బ్రతికామా, ఇంతే. అదే వాళ్ళకు తెలిసింది. తినడం, తిరగడం, ఉండడం అంతే. ఏదో కట్టుకోవడం, పూసుకోవడం, రాసుకోవడం, పోవడం అంతే. అందరు పోయినట్టే వెళ్ళిపోవడం అంతే తప్ప. కానీ ప్రార్థనలో ఉన్నోడికి ఒక ప్రత్యేకమైన దర్శనం ఉంటుంది. దానియేలుకు ఒక దర్శనం ఉంది. ఆ దర్శనం ఏంటంటే యెరూషలేం. యెరూషలేములో జరగబోతున్న కార్యాలు. దేవునికి స్తోత్రం. యెరూషలేములో దేవుడి కుమారుడు చేయబోతున్న వాటి కోసం అతడు ఏం చేస్తున్నాడు? ముందే ప్రార్థన చేస్తున్నాడు.
హల్లెలూయా. కాలము పరిపూర్ణమైనప్పుడు అన్న మాట రాయబడింది. దేవుడు తన అద్వితీయ కుమారుడిని మన కోసం పంపించాడట. ఏ కాలాలంటే వీళ్ళందరూ ప్రార్థన చేసే కాలాలు, వీళ్ళందరూ సిద్ధపరిచే కాలాలు, వీళ్ళు ప్రవచించే కాలాలు. యేసు ప్రభు 2000 సంవత్సరాల్లో పుట్టినోడు కాదు. ఆమేన్. భూమికి పునాదులు లేనప్పుడే కలిగిన దేవుడు, శూన్యములో ఉన్నప్పుడే ఉన్న దేవుడు ఆయన. ఆయన కాలము పరిపూర్ణమైనప్పుడు వచ్చాడు ఆయన. ఈ దానియేలు లాంటి వాళ్ళు ప్రార్థనా పరులు ఉన్నారు అక్కడ. Praise the Lord, హల్లెలూయా. ప్రార్థన చేసినందుకు సింహాల మధ్యలో వేశారు తీసుకుపోయి. ఏమే ఎక్కడేశారు? అవి బక్క చిక్కిన సింహాలు కాదు, మంచిగా కొవ్వు పట్టినాయి అవి. ఎందుకంటే ఆ బబులోను ఆ ప్రాంతంలో యుద్ధాలకు వెళ్ళేటప్పుడట చరిత్ర ఏం చెప్తుందంటే, అందరూ రథాలు గుర్రాలు కదా ఇటువంటి అన్ని పట్టుకుపోతే వీళ్ళు మాత్రం సింహాలను పట్టుకుపోయేవాళ్ళట. హల్లెలూయా. మనము దానియేలు సింహాల గృహ అంటే 1 2 3 ఉంటుంది అనుకుంటాం. కొన్ని వేలు వేల వేల సింహాల గృహలో ఉన్నాయి. ఆ ప్రాంతంలోనికి యూదా గోత్రపు సింహమైన యేసయ్యను స్తుతించేవాడు, ప్రార్థించేవాడు, ఆరాధించేవాడు అడుగు పెట్టాడు ఆ ప్రాంతంలోకి. అడుగు పెట్టిన మరుక్షణమే ఒక ఆయన ఈ రీతిగా అంటాడు, ఒక 6 సింహాలు ఉన్నాయట. ఎన్ని సింహాలు? కాకపోతే చరిత్ర ప్రకారం ఎన్నో వేల సింహాలు. కానీ ఈయన ఎట్లా పోలుస్తూ చెప్తాడంటే, ఒక 6 సింహాలు అక్కడ ఉన్నాయట. దానియేలు రాబోయే ముందు గాండ్రిస్తూ ఉన్నాయంట అవి. ఎప్పుడైతే దానియేలు ఆ సింహాల గృహలో అడుగు పెట్టిన మరుక్షణమే ఈ 6 నోరు మూసుకున్నాయట. మూసుకొని వాటి అవయవే అంటున్నాయంట, ఈ 7వ సింహము ఎవర్రా మన మధ్యలోకి వచ్చారో. హల్లెలూయా. ఎందుకంటే వాక్యము చెప్తుంది, నీతి మంతుడు సింహం వలె. చిన్న చిన్న దానిలో కులికి పడరు ఈ సింహాలు. ఎందుకో ఈ ప్రార్థించే సింహం కాబట్టి, ఇది దేవుని స్తుతించే సింహం కాబట్టి, చివరి క్షణం వరకు ఎదురు చూసే సింహాలు కాబట్టి. ఆమెన్. ఈయనకు ఏమి జరగబోతుందో ఆయనకు తెలుసు. ఈయన నెక్స్ట్ ఈయన ప్రాణం పోయే పరిస్థితి ఉంది ఆయనకు తెలుసు. ఇంకా ఒక కొన్ని గంటల్లో ఈయన తీసుకుపోయి ఆ సింహాల గృహలో వేస్తారనే సంగతి తెలుసు. కానీ ఇవన్నీ ఎరిగినా ప్రాణ భయం లేదు, మనుషుల భయం లేదు, శాసనము భయం లేదు, ఏ భయము లేకుండా యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ దేవదూతలు ఉంటారని వాగ్దానము చేసిన దేవుని వైపు, యెరూషలేము వైపు, ఆ పట్టణం వైపు అతడు చూస్తూ దేవుని ప్రార్థిస్తూ, దేవుని స్తుతిస్తూ, దేవుని ఘనపరచడం ప్రారంభిస్తే దేవుడు ఏం చేశాడు తెలుసా? సింహాల్లో గృహల్లోనికి తీసుకుపోయి, దేవునికి స్తోత్రం, దావీదు అన్నట్టు సమాధి యొద్ద నుండి ఆయన నా ప్రాణాన్ని విడిపించాడు అన్నట్టు దానియేలు సమాధి యొద్దకు వెళ్ళి గొప్ప విజయముతో బయటకు వచ్చాడు. హల్లెలూయా. ఉదయము సంతోషము కలుగును. మారు మోగిపోయింది దానియేలు, సింహాలు ఏమనలేదని. కుట్రలు బన్నోళ్ళందరినీ చీల్చి పడేసినట్టు ఎముకలతో సహా పొడి చేసినాయి అంటే అవి ఎంత కోపబడి ఉంటాయి అవి. ప్రార్థన పన్ను తెచ్చి రాత్రి పండ పెడతారమ్మ మధ్యలో. ఆయన చుట్టూగా అంత చుట్టూ పెద్ద పెద్ద దేవదూతలు అందరూ దిగొస్తే వీడు వణుకుడు పుట్టింటే చలిజ్వరం వచ్చింటుంది సింహానికి. ఆమె ప్రైజ్ the lord, హల్లెలూయా. ఒక ప్రవచనాత్మకమైన మాట చెప్తున్నాను, జాగ్రత్తగా. నువ్వు ఆత్మ చెప్పే సంగతులు నీకు నిద్ర పట్టడం కాదు, నీకు నిద్ర లేదని చెప్పడం కాదు. ఎక్కడి నుంచి అయితే సమస్య వచ్చిందో, ఏ ప్రాంతం నుంచి సమస్య వచ్చిందో వారికి నిద్ర లేని వాడిగా నువ్వు చెయ్యాలి. నీ ప్రార్థన ద్వారా, నీ స్తుతుల ద్వారా, నీ ఆరాధన ద్వారా, నీ ఒక దేవుని సన్నిధి ద్వారా. హల్లెలూయా, ఆమేన్. ఏం ముఖం చిక్కిపోయిందంటే నిద్రే లేదు. Praise Lord, praise Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దానియేలు ఏం వెతుకుతున్నాడైనా? దర్శనాన్ని చూస్తున్నాడు ఆయన. ప్రాణం కోసం ఆలోచన లేదు, సింహాల గురించి భయం లేదు, రాజ్యం గురించి ఏం లేదు. ఆయన అంత ధ్యానం దేనిపైన ఉంది? మనసంతా ఈ యెరూషలేములోకి రాబోతున్నావా దావీదు కుమారుడా, యేసయ్యా, ఈ ప్రాంతాన్ని దాటిపోకయ్యా అని పాడుకుంటున్నాడు ఆయన. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా అంటూ స్తుతిస్తున్నాడు దేవుణ్ణి. ఆమేన్. దేవునికి స్తోత్రం. మనం కూడా అంతే. సో ఏం పెట్టుకున్నాడు మనసు? దర్శనం మీద. ఇక్కడున్న మనం అందరం కూడా దర్శనముతో బ్రతకాల. హల్లెలూయా. మనుషులకు జంతువులకు తేడా ఉంది. జంతువులకు ఏమైనా దర్శనాలు ఉంటాయా? మనుషులకే దర్శనాలు ఉండేవి. హల్లెలూయా. నేను పెద్ద ఇల్లు కట్టుకోవాలా, మంచి పిల్లని చేసుకోవాలా, మంచి పిల్లని చేసుకోవాలా, గవర్నమెంట్ జాబ్ ఉండాలా, లచ్చలు లచ్చలు ఉండాలా, కట్నమే కోటి రూపాయలు కావాలా, దాని గురించే నా దర్శనం అంతా. పైనున్న వాటిపైన పెట్టు, పైనున్న వాటిని వెతుకు. వీళ్ళందరూ పైనున్న వాటిని వెతికిన వాళ్ళు. అందుకే ప్రభు ఇహమందు పరమందు వాళ్ళను ఘనపరిచాడు. దేవుని బిడ్డలారా, ఈ భూ సంబంధమైన వాటిని అడుగు, తప్పేం లేదు. అయితే ఇక్కడికే సరిపోతుంది అది. కానీ నీ యొక్క వెతుకులాట ఎట్లుండాలంటే అది ఇహమందు పరమందు ఘనత కలగజేసినట్టు ఉండాల. Praise the Lord. దాని తర్వాత చూడండి, దేవునికి స్తోత్రం. హీరో, ఆమేన్. ఈ హీరో కూడా పైన మనసునే పెట్టాడు. ఎవరా హీరో? యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా. యోహాను సువార్త 6వ అధ్యాయం, యోహాను సువార్త 6వ అధ్యాయం 37వ మాట.
తండ్రి నాకు అనుగ్రహించు వారందరును నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రమును బయటికి
నేను ఎంత మాత్రమును బయటికి త్రోసివేయను,
నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు
నా ఇష్టాన్ని నేను నెరవేర్చుకోవడానికి నేను రాలేదు, నన్ను పంపిన వాని యొక్క చిత్తమును నెరవేర్చుటకే పరలోకము నుండి నేను.
నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చి తిని.
ఇది నా ప్రియుడైన యేసయ్య చెప్తున్నాడు. మనను తోసివేయలేదు ఆయన. నువ్వు ప్రార్థన చేయకున్నా తోసివేయలేదు, వాక్యం చదువుకున్నా తోసివేయలేదు, సమయానికి దేవుని మందిరాన్ని రాకున్నా తోసివేయలేదు, దేవుని దశమ భాగాలు దొంగలించినా తోసివేయలేదు. ఆయన యొద్దకు చేర్చుకున్నాడు. అయితే ఇప్పుడు ఆయన చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఎందుకు దిగి వచ్చాడట? తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి. చదవమా.
నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు,
ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి నేను రాలేదు,
నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే
నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే
పరలోకం నుండి దిగి వచ్చి తిని.
పరలోకము నుండి నేను దిగి వచ్చాను.
ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతటిలో నేనేమియో పోగొట్టుకొనక అంత్యదినమున దాని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది.
Praise the Lord, హల్లెలూయా. నిన్ను నన్ను పోగొట్టుకోవడం ఆయన ఇష్టం కాదు. నిన్ను నన్ను అంత్య దినాలలో ఏం చేయాలనుకుంటున్నాడు? లేపాలంట. అది తండ్రి యొక్క చిత్తం. సో ఆ పర సంబంధమైన చిత్తం, తండ్రి చిత్తం భూమి మీద నెరవేర్చడానికి యేసు ప్రభు వెతుకుతున్నాడు. ఆమేన్. వ్యతిరేకతలు ఎన్నో వచ్చినాయి, స్వజనుల నుంచి వచ్చాయి, శాస్త్రుల నుంచి, పరిసయ్యుల నుంచి, సదుకీల నుంచి, ఆమేన్, ఇంటి వారి నుంచి ఎన్ని వచ్చినా ఆయన మాత్రం తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఇష్టపడ్డాడు. అందుకే నా యొద్దకు వచ్చిన వాడిని నేను ఎంత మాత్రం త్రోసివేనన్నాడు. హల్లెలూయా. అది తండ్రి యొక్క చిత్తం. కాబట్టి యేసు ప్రభు ఏం వెతుకుతున్నాడమ్మా? దేవుని చిత్తం.
దేవుని చిత్తం, పరలోకమందున్న దేవుని చిత్తం భూమి మీద నెరవేర్చబడాలని వెతుకుతున్నాడు ఆయన. సో ఈరోజు మనం కూడా ఏం వెతకాలా? ఆమెన్. నేను ఈమెను పెళ్లి చేసుకోవడం దేవుని చిత్తమా కాదా? ఈయనను పెళ్లి చేసుకోవడం దేవుని చిత్తమా కాదా? గృహం కట్టడం దేవుని చిత్తమా కాదా? వ్యాపారం పెట్టడం దేవుని చిత్తమా కాదా? పిల్లల్ని స్కూల్లో కాలేజీలో చేర్పించడం దేవుని చిత్తమా కాదా? ఈ పనుల్లో నేను వెళ్ళడం దేవుని చిత్తమా కాదా? ఈ ప్రయాణం నేను చేయడం దేవుని ఈ చిత్తం వెతకాలా? ఆమేన్. చిత్తం లేకుండా ఎప్పుడు పోవద్దు. నాకు చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. పౌలు ప్రయాణాలు సాగించినప్పుడు ఆసియా దేశంకి, ఆసియా ఖండానికి వెళ్లకుండా పరిశుద్ధాత్ముడు ఆటంకపరిచాడట వాళ్ళను. ఇప్పుడే వద్దు ఉండండి అన్నాడట. విచిత్రం అనిపిస్తుంది, ఎందుకంటే ఆయన సర్వశక్తి కలిగిన దేవుడైనా. ఆమేన్. ఆయనకు అసాధ్యమనే ఉందా? వెనక తిరుగుతూనే ఉప్పు స్తంభం అయిపోయింది ఆమె, అంత పవర్ఫుల్ ఆయన. కానీ ఏమంటున్నాడు? ఆటంకపరుస్తున్నాడు, ఉండు ఇప్పుడు వద్దు, ఆశకి ఇప్పుడు వెళ్ళొద్దు. ఎందుకంటే ప్రతి దానికి ఏం పెట్టాడైనా? టైం పెట్టాడు. ఆమెన్. మనం పరిస్థితులను బట్టి పోయేవాళ్ళం మనమంతా, మన ఏడుపదే పరిస్థితులను బట్టి. కానీ ప్రభు పరిస్థితులను బట్టి పోడు, దేన్ని బట్టి పోతాడు? దేవునికి స్తోత్రం. సమయాన్ని బట్టి పోతాడు. అందుకే మరియమ్మతో ఏమంటున్నాడు? నా సమయం ఇంకనూ రాలేదు, నాతో నీకేం పని అన్నాడు. మరి అక్క కొంచెం జోష్ ఎక్కువ అక్కకి. కుమారుడా అయిపోయిందంట ద్రాక్ష, అయిపోయిందంట ద్రాక్షరసం అంటే నాకు తెలుసులేమ్మా, నా సమయం ఇంకా. Praise the lord, hallelujah.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.